ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబాలను నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి మంగళవారం పరామర్శించారు. మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం పంచాయతీ వార్డు సభ్యుడు మహ్మద్, బేకరీలో పనిచేసే ఆరిఫ్లో గత శుక్రవారం కౌడిపల్లి నుండి కొల్చారం వస్తుండగా తమ ద్విచక్ర వాహనం అదుపు తప్పి లోతువాగు వద్ద రోడ్డు పక్కన ఏర్పాటు చేసిన రైలింగ్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆరిఫ్ అక్కడికక్కడ మరణించగా మహ్మద్ మెదక్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. వారి అంత్యక్రియలు శుక్రవారం సాయంత్రం నిర్వహించారు. విషయం తెలుసుకున్న నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి సోమవారం కొల్చారంలోని బాధితుల ఇంటిని సందర్శించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే రంగంపేటలో గోపిగారు ఈశ్వర్ గౌడ్ మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులను మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా, పీఎస్సీఎస్ చైర్మన్ నాగూరు మనోహర్, నాయకులు దేవనగరి శేఖర, ప్రభాకర్, నింగోల చిన్నయ్య, బండి రమేష్, రవీందర్ గౌడ్, దుర్గేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది మొత్తం అడిగిందని హాస్పిటల్ తీసుకుపోయినాం. ఆడికి పోతే మొత్తం సిక్ అయిపోయింది హాస్పిటల్.
సరే.
ఇది కొడుకు చిన్న అయింది.
ఈయనతో నాకు పెట్టించింది. ఒకసారి ఇద్దరు అయింది.
రెండు రోజులు ఉంటాను వచ్చిండే అన్నాడు నాయన.